కిడ్స్కి సంబంధించినటువంటి cloths.
T shirts set wise 150 only, 150 రూపాయలు.
ఎంతనా? మెత్తగా ఉండే, చాలా అంటే స్మూత్గా ఉండే, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. ఎంత మా తమ్ముడా?
150, 150,
ఎంత? అది ఇట్లా ఉండాలా వ్యాపారస్తుడు అంటే. 150, 150, 150, ఏదైనా తీసుకో, 150 పట్టుకో.
150, 150. చాలా ఉన్నాయి కలర్స్.
కిడ్స్ వేర్వి చాలా అంటే చాలా బాగున్నాయి.
కిడ్స్ వేర్ చాలా బాగున్నాయి చూడండి.
150 ఏదైనా తీసుకోండి, 150.
150 ఏదైనా తీసుకోండి సెట్ వైజ్ ఇట్లా.
టీ షర్ట్స్,
సూపర్ ఉన్నాయి క్లాత్. T shirts,
T shirts ఏదైనా షర్ట్, దానికి సంబంధించిన నిక్కర్
టాప్స్ ladies
150.
super ఉన్నాయి.
600, 600 any.
600 set Wise మొత్తం. Tops 200, tops top 160 ankle length leggings, any colours ankle length leggings 150, 200 tops.
Okay okay. మన Saris, మంచి శారీస్ ఏదైనా ఎంత పడుతుందన్నా?
Saris కూడా పట్టు శారీస్ 1500, 1500.
1500.
క్వాలిటీ బట్టి ఉన్నాయి.
Any colour, any size.
1000 నుంచి 1000 నుంచి 1200, 1300, 1500 వరకు సూపర్ ఉన్నాయి క్వాలిటీస్.
మన షాప్ దగ్గర 200 నుండి 2000 వరకు కూడా పట్టు చీరలు మన వద్ద ఉన్నాయి. మీకు కావాల్సినటువంటి తీసుకెళ్ళండి.
Saris 300, fancy saris 300, 300, 300.
300 only 300,
చూడండి ఎలా ఉన్నాయి. 300, 300 పట్టు టైపు
300, 300. ఎంత మా తమ్ముడు ఇక్కడ రా. ఎంత చీర?
300, 300,
ఎంత? ఎంత?
300.
300,
మంచి మంచి డిజైన్లతో, మంచి మంచి కలర్లతో మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్ శారీ సెంటర్లో కిడ్స్ వేర్తో పాటు జెంట్స్ వేర్ కూడా ఉన్నాయి.
శారీస్ 200, 200 నుంచి 200, 300, 400, 500, 2000 వరకు స్మూత్ క్లాత్, మంచి క్లాత్లు, శారీస్ మంచిగా ఉన్నాయి.
ఇక్కడ మంచి శారీస్ అయితే కన్నా హోల్సేల్కే దొరుకుతాయి కదా.
హోల్సేల్ రేటే ఇస్తాం, బాగున్నాయి
మన వద్ద రిటైల్ ఉండదు, హోల్సేల్ ధరలకే మంచి ఏదైనా తీసుకో ఐటమ్.
ఇస్తాం. క్వాలిటీ సూపర్గా ఉంటుంది, బెస్ట్ ప్రైస్.
అలాగే అన్నీ అవైలబుల్లో ఉన్నాయి తక్కువ ధరలకే. ఒకసారి సంప్రదించండి మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్.
Dresses, ladies dress
కింద నా నెంబర్ వెళ్తుంటుంది, ఆ నెంబర్ కూడా ఒకసారి సంప్రదించి మీరు ఒకసారి మన రేట్లు కూడా కనుక్కోవచ్చు అనమాట.
చూడండి, డ్రెస్సులు కూడా డ్రెస్ 500 ఓన్లీ, 500, 500, 500,
500, 500. ఇక్కడ మా తమ్ముడు, ఇక్కడ రా, ఇక్కడ నువ్వు పట్టుకో. ఎంత డ్రెస్సా?
500, 500.
ఎంత? అది 500.
300.
ఇది 300.
చిన్నపిల్లలకి 300.
వచ్చి ఒకసారి వచ్చి రాండి ఫ్రెండ్స్, అక్క వాళ్ళు ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది మన రామాంజనేయులు అంటే షాపు.
కలర్స్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. 400, 400, 400,
డిజైన్ డిజైన్ కలర్లతో 400 రూపీస్, 400.
400, 400, 600 పెద్ద size, X, XL, XL, double XL
XL any సైజుతో మనకి ఇది 400 రూపీస్ పడుతుంది.
400.
చాలా అంటే చాలా బాగుంటుంది. దసరా పండగకి మంచి ఆఫర్తో మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్ వాళ్ళు నల్లచెరువు బస్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి ఒకసారి విజిట్ చేయండి. కిందన వెళ్ళే స్క్రోల్ అవుతున్న నెంబర్ కూడా కాల్ చేయండి. మీకు కావాల్సిన ఆఫర్ని ఒకసారి మళ్ళీ కనుక్కోండి.
రండి చూడండి.